Hello hi అండి, welcome back to our channel AMB Telugu vlogs. ఇవాళ మా బాబుకైతే హాలిడే వచ్చింది, అందుకే బయటికి తీసుకెళ్తున్నాము. ఎక్కడికి ఏంటి అనేసి వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఫైనల్గా పార్క్ దగ్గరకు అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళడానికి ఇక్కడ మా వైఫ్ ఎంట్రీ టికెట్ అయితే తీసుకుంటుంది. పెద్దవాళ్ళకి 40 రూపీస్, పిల్లలకి అయితే 20 రూపీస్ తీసుకుంటున్నారు. మా బాబుకి అయితే తీసుకోలేదు. పార్క్ పేరు వచ్చేసి ఆరోగ్య సంజీవని వనం. ఇది వచ్చేసి ఎల్బీ నగర్ నుంచి 7 కిలోమీటర్స్ ఉంటుంది, వయా వనస్థలీపురం రోడ్.
ఇక్కడ జిప్ లైన్ కనపడుతుంది. జిప్ లైన్ దగ్గరికి వెళ్తాడంట మా వాడు. చూద్దాం, ఇటు ముందుకు వెళ్తే జిప్ లైన్ ఉందంట.
cycling చేద్దాం mummy, చూద్దాం దా, ఉందో లేదో తెలియదు కదా, చూద్దాం.
sky cycling ఉందంట. వెళ్దాం ముందుకి. అబ్స్టాకిల్ కోర్స్ అంట, చూద్దాం. ఇవన్నీ ముందున్నాయంట.
బోర్డు.
ఈ రోడ్లో అయితే చూపిస్తాంటారు అక్కడక్కడ బోర్డ్స్ పెట్టి. ముందు ఏమేమి ఉన్నాయో ఇక్కడే ఉంది. ఇంకొకటి ఏదో ఉంది, రోప్ క్లైంబింగ్ అంట.
మరీ పైకి
ఇలాంటివన్నీ మా బుడ్డాడు బాగా చేస్తాడు. చూద్దాం అవన్నీ ఉన్నాయో లేదో.
వాల్ క్లైంబ్.
చేస్తావా? మొత్తం బోట్స్ చూసుకుంటూ ముందుకైతే వస్తున్నాము. గ్రీనరీ అంత ఫారెస్ట్ తప్ప ఏం లేదు ఇక్కడ.
కానీ వాకింగ్ చేయడానికి రోడ్డు బాగుంది.
క్లైమేట్ కూడా ఎండ లేకుండా చాలా బాగుంది. చూద్దాం ఎట్లా ఉంటుందో. ముందుకు వెళ్తున్నాం, అన్ని అడ్వెంచర్స్ ఉన్నాయో లేదో. వాకింగ్ చేయడానికి రన్నింగ్కి, వాకింగ్ చేయడానికి అండ్ రన్నింగ్కి అయితే చాలా బాగుంది పార్క్. వాకింగ్ చేస్తూ వస్తున్నాం. ఇప్పటి వరకు అయితే ఏం కనపడలేదు, అంత ఫారెస్ట్ లాగే ఉంది. ఎటు చూసినా చెట్లు చెట్లు చెట్లే ఉన్నాయి. అక్కడ ఏదో చెట్టుకు ఒక బోర్డు పెట్టారు, చూద్దాం. వెయిట్ గ్రిఫిన్ అడ్వెంచర్ అండి. చూద్దాం ఇటు వెళ్తే వస్తుందంట. అక్కడ ఏదో ఒక బిల్డింగ్ అయితే కనిపిస్తుంది.
నేను చెప్పాను అక్కడికే కనిపిస్తుంది బిల్డింగ్.
అడ్వెంచర్ స్పోర్ట్స్ ఆరోగ్య సంజీవని పార్క్. చూద్దాం. జిప్ లైన్ అయితే అలా లేనట్టుంది.
అగో వాల్ క్లైంబ్, పైనుంచి అది వేస్తే కానీ వాల్ క్లైంబ్ చేయలేరు. సైకిల్స్ ఉన్నాయి, సైకిల్స్ ఉన్నాయి.
ఇక్కడ బోర్డు చూస్తున్నారుగా, ఈ పార్క్ లో ఏమేమి యాక్టివిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయో. ఇక్కడ బోర్డ్స్ మాత్రం పెట్టారు కానీ ఒక్క యాక్టివిటీ కూడా అవైలబుల్ లేదు, మొత్తం క్లోజ్ ఉన్నాయి. పార్క్ అయితే చాలా పెద్దగా ఉంది, యాక్టివిటీస్ కూడా చాలా పెట్టారు. కానీ ఎవరు రాకపోవడం వలన మరి మెయింటెనెన్స్ అయితే సరిగ్గా లేదు. ఒక్క యాక్టివిటీ కూడా ఓపెన్ లో లేదు ఇప్పుడు, అన్ని క్లోజ్ ఉన్నాయి.
ఇవి తెలుసా మీకు ఎవరికైనా?
నూట పరక కాయలు మేమైతే నూట పరక, ఇవి నూట పరక కాయలు అంటాం. భయం లేదు అసలు.
మా వాడు అడ్వెంచర్ చేయాలని వెళ్తున్నాడు, బట్ అక్కడేమో అలో లేదు, అన్ని క్లోజ్ చేసేసారు.
మెల్లిగా మెల్లిగా పడతావు.
పోయావా అప్పుడే? ఆ? నడవా కింద? ఎందుకు నడవవు నువ్వు? పరిగెత్తే. అలా అక్కడ ఏదో చూసేద్దాం పదా. వేటు కాయకింగ్ అంట, వెళ్దాం. మొత్తం డీప్ ఫారెస్ట్ లాగా ఉంది, చూసేద్దాం ఒకసారి ఏమున్నాయో లేదో.
ఇటేముందో ఇది ఇంకా బయటకే ఉంది, అదైతే లోపల ఎక్కడికో ఉంది బిల్డింగ్.
గ్రీనరీని ఇష్టపడే వాళ్ళకైతే ఈ పార్క్ చాలా బాగుంటుంది. వాకింగ్ చేయడానికి, రన్నింగ్ చేయడానికి. ఇంకా నెమళ్ళు అయితే చాలా పెద్ద పెద్ద సౌండ్స్ అయితే చేస్తుంటాయి.
ఇది ఒక బిల్డింగ్ ఉంది, పైకి వెళ్ళి పైకి ఎక్కితే ఏమన్నా కనపడతాయేమో చూద్దాం. జిప్ లైన్ అక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు వస్తాము. cycling, జిప్ లైన్ రెండు. ఇటు వస్తే అక్కడ వేటు కాయాకింగ్ అన్నాడు కదా, అక్కడ కనపడే.
ఇక్కడ దూరంలో ఒక చెరువు కనిపిస్తుంది కదా, ఇందాక బోర్డు చూసాం కదా వేటు కాయాకింగ్ అనేసి. ఆ కాయాకింగ్ అనేది ఆ చెరువులో చేస్తారనుకుంటా మేబీ. అంతవరకు వెళ్ళలేదు మేము. మొత్తం థిక్ ఫారెస్ట్ ఉంది, జనాలు కూడా ఎవరు లేరు.
అదే లేక్ ఉంది అక్కడ.
అక్కడ కాదు, ఇక్కడ
అక్కడ నుంచి వెళ్ళడానికి అది అంటే పట్టుకోవాడు స్పీడ్ కోసం.
వదులు వదులు అంటాడు, పట్టుకోడిగాడు.
మొత్తం గ్రీనరీనే అంతా. ఇక్కడ మధ్య మధ్యలో కూడా రోడ్లు వేస్తే ఇంకా బాగుంటది.
ఈ ఉయ్యాలేదో భలే ఉంది, ఒక్క లూపితే ఇద్దరు కూర్చోవచ్చు. పై వరకు వెళ్ళట్లే, కింద వరకు రావట్లే.
చాలా పిల్లోళ్ళు పెద్దోళ్ళు కలిపి ఊగడానికి.
అరే నీకు ఇలాంటిది ఉంటే అస్సలు వదిలి పెట్టావు కాదు. పట్టుకో గట్టిగా. బాగుందా? Super super. దేని?
పార్క్ మొత్తం చెట్లు గ్రీనరీతోనే కాకుండా మధ్యలో ఒక పెద్ద స్పేస్ లో ఉయ్యాలలు అయితే అరేంజ్ చేశారు. చిన్నపిల్లలు పెద్దలు ఎంజాయ్ చేయడానికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉయ్యాలలు అయితే పెట్టారు. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.